రాష్ట్ర పౌర సరఫరాల శాఖలో భారీ అవినీతి జరిగిందని మాజీ మేయర్, మాజీ పౌర సరఫరాల శాఖ చైర్మన్ రవీందర్ సింగ్ అన్నారు. కరీంనగర్లోని ఓ ప్రైవేటు హోటల్లో ఆయన మీడియాతో మాట్లాడారు. వరి ధాన్యం కొనుగోలులో అదనంగా రెండు వేల రెండు వందల ఇరవై మూడు రూపాయలు ప్రభుత్వం వసూలు చేస్తోందని, దీనిని నిలిపివేయాలని కోరారు. గత ప్రభుత్వంలో గన్నీ బ్యాగుకు పద్నాలుగు రూపాయల నుండి పద్దెనిమిది రూపాయల టెండర్లు పిలిపించామన్నారు. ప్రస్తుతం పద్దెనిమిది రూపాయల నుండి ఇరవై నాలుగు రూపాయలకు కొనుగోలు చేస్తున్నారని ఆరోపించారు. ఒక్కో గన్ని బ్యాగు ఐదు వందల ఎనభై ఐదు గ్రాములు మాత్రమే ఉండాలని, ప్రస్తుతం నాలుగు వందల యాభై గ్రాములు మాత్రమే ఉందన్నారు. వీటి కమిషన్లు రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డికి వెళ్తున్నాయా అని ప్రశ్నించారు. రైస్ మిల్లర్లు ఎఫ్బీఐకి ఇస్తే సంచుల్లో నాణ్యత లేదంటూ వాపస్ పంపుతున్నారని తెలిపారు. చెడిపోయిన రైస్ మిల్లుల్లో ఉన్న సంచులను కొనుగోలు చేసి ఇరవై నాలుగు రూపాయలకు కార్పొరేషన్కు అందిస్తున్నారని ఆరోపించారు. కనీస ఆలోచన లేకుండా కాంగ్రెస్ పాలన కొనసాగుతుందన్నారు. ఇంతటి కుంభకోణం జరుగుతున్నా కేంద్రం ఎందుకు పట్టించుకోవడం లేదన్నారు. బండి సంజయ్, కిషన్ రెడ్డికి ఈ అవినీతి కనబడడం లేదా, లేక వాటా ఉందా అని ప్రశ్నించారు. దీనిపై సివిల్ సప్లై మంత్రి ఉత్తమ్ రెడ్డి సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. కేంద్రం తక్షణమే స్పందించి విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో రవీందర్ సింగ్ తో పాటు కెంసారం తిరుపతి, పెండ్యాల మహేష్, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక్క గన్ని బ్యాగును జోకి తీసుకుంటుంటే ఒక్కొక్క సంచికి ఎంత ఉండాలంటే ఐదు వందల ఎనభై ఐదు గ్రాములు ఉండాలి, ఐదు వందల ఎనభై ఐదు గ్రాములు ఉండాలి. ఇప్పుడున్నది నాలుగు వందల యాభై గ్రాములే. నువ్వు సంచిలో నాణ్యతలో తప్పు తీసుకుంటున్నావు, రేట్లలో పెంచిస్తున్నావు. మరి ఎవరికి పోతున్నాయి ఈ కమిషన్లు? నేను ఈరోజు తీవ్రంగా మీపై ఒక ఆరోపణ చేస్తున్నా. ఇదేమన్నా ఆర్ఆర్ ట్యాక్స్గా రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డికి ఇస్తుండ్రా, లేకపోతే నెల నెల ఏమన్నా మామూలు పెట్టుకున్నారా సివిల్ సప్లైకి వెళ్ళి ఇటు రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డికి ఇవ్వాలని? ఏది ముడితే నువ్వు ప్యాడీ కొంటే కుంభకోణం, బియ్యం కొనాలని కుంభకోణం, గన్ని బ్యాగ్ కొంటే కుంభకోణం, గన్ని బ్యాగ్ తీసుకుంటే కుంభకోణం. ఈరోజు నేను అడుగుతున్నా ప్రభుత్వానికి, మీరు ఆర్ఆర్ ట్యాక్స్ను ఇంప్లిమెంట్ చేసేందుకే సివిల్ సప్లైను వాడుకుంటున్నారు. నేను కేంద్ర ప్రభుత్వానికి కూడా అడుగుతున్నా ఈరోజు, ఎందుకంటే ఇద్దరు కేంద్ర మంత్రులు ఈ రాష్ట్రంలో ఉన్నారు. ఒక రైస్ మిల్లర్ బియ్యాన్ని తీసుకుపోయి ఎఫ్సిఐకి ఇస్తే, ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి ఇస్తే సంచులలో నాణ్యత లేదు అని వాపస్ పంపుతుండ్రు. మరి ఎఫ్సిఐ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఎందుకు యాక్షన్ తీసుకుంటలేదు? వీళ్ళేమైనా కలిసే పనిచేస్తుండ్రా? ఎఫ్సిఐ ఎవరి కంట్రోల్లో ఉంది? ఇప్పటిదాకా ఎఫ్సిఐ ఒక్క నోటీస్ ఇవ్వలే, ఒక్క నోటీస్ ఇవ్వలే. ఏమని? సంచులు నాణ్యతతో లేవు. ఈ సంచులు ఎక్కడియో కూడా నేను చెప్తున్నా ఈరోజు మీ ద్వారా. చెడిపోయిన రైస్ మిల్లల్లో ఉన్న సంచులను ఆరు నుంచి ఆరు రూపాయల నుంచి పది రూపాయల లోపల కొని అవే సంచులను ఇరవై నాలుగు రూపాయలకు కార్పొరేషన్కి ఇస్తున్నారు.